రండి బోస్ గారు, ఎదవకి తొందర ఎక్కువ. చెరుకు రసం కావాలంటే మిషన్లో చెరుకు పెట్టాలి గాని చేతులు పెట్టకూడదుగా. అనవసరమైన దాంట్లో చేతులు పెడితే ఇలాగే ఉంటుంది. వేలుముద్దలు తీసుకుందాం అనుకుంటే చేయలేదు.
ఎవడైనా ముందుకొస్తే బుల్లెట్ దిగే ప్లేస్ మార్.
బోస్, ఏంటి నువ్వు చేస్తున్నది?
అరెస్ట్ చేస్తున్నాను సార్.
అదే
చేస్తాను. వీడిని వీడి వెనకాల ఉన్న మనుషులు అందరూ బతుకులు బయటపెడతాను సార్. Okay sir.
ఏ శంకర్, వెళ్దాం రా.
ఏంటి సార్ వాడిని అలా వదిలేశారు?
Don't be disappointed. వీడి వెనకాల ఎవరెవరున్నారో తెలుసుకోవడానికి ట్రైల్ వేశాను. ఇప్పుడు అర్థమైంది ఇంట్లోనే దొంగలున్నారని. అక్కడి నుంచి నరుక్కుంటా వస్తే గానీ వీడి బేస్మెంట్ కదులుదాం.
ఏ ఇక్కడే ఆ పాపు.
ఏ ఏంటి ఇక్కడ దిగిపోతావు? నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను కదా.
ఇదే కదా మా ఇల్లు.
ఏంటి ఇది మీ ఇల్లా?
నాకు ఇలా ఉండడమే ఇష్టం. నన్ను నన్నుగా ఇష్టపడాలి కానీ నా బ్యాక్గ్రౌండ్ చూసి కాదు.
మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
బోల్డ్ అని బిజినెస్లు ఉన్నాయి, డీటెయిల్స్ నాకు తెలీదు. సర్లే లోపలికి వెళ్దాం రా.
వద్దులే, నేను ఇంకోసారి వస్తాలే.
Okay bye.
Bye.
పది పదిహేను కోట్లు ఉంటుందా? ఓ యాభై వేసుకో. అర్థం కాలా? ఆడపిల్లల తండ్రులు పది ఇరవై సంవత్సరాలు కష్టపడి డబ్బులు సంపాదిస్తారు. వాళ్ళ పిల్లల్ని మీరు వల్లో వేసుకుని నాలుగైదు నెలల్లో దానికి ఓనర్ అయిపోదాం అనుకుంటారు. మంచి పర్సనాలిటీ, ఓ బైకు, దాంట్లో పెట్రోల్, ఇదేగా మీ పెట్టుబడి.
మీరు ఇందు ఫాదరా?
బో, కుర్రోడు మంచి స్పీడే.
సరే, ఇంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మీ అమ్మాయిని నేను ప్రేమిస్తున్నాను. కానీ మీ అమ్మాయి విషయం గురించి నాకు తెలియదు. ఇందు నన్ను ప్రేమించకుండా ఉండటానికి మీరు ఏదైనా చేసుకోండి, తండ్రిగా మీకు హక్కు ఉంది. కానీ వన్స్ మీ అమ్మాయి నాకు I love you చెప్పిందో మీరు కాదు కదా, ఎవడొచ్చినా ఆపలేడు. All the best.
చూసారా జనరేషను? ఆ కుర్రోడు అన్న దాంట్లో ఒక్క ముక్క కూడా తప్పు అనిపించలేదని నాకు. ఎందుకు సార్ అంత టెన్షన్ పడతారు? లోపలికి వెళ్ళి అమ్మాయి గారిని స్మూత్గా డీల్ చేయండి. అమ్మాయి గారిని కాలేజీ నుంచి ఎలా వచ్చావని అడగండి. నిజం చెప్పింది అనుకోండి ఏమీ లేనట్టు, అబద్ధం చెప్పింది అనుకోండి ఏదో ఉన్నట్టు. అప్పుడు ఈ సంగతి చూద్దాం.
హాయ్ కన్నా.
Hi daddy. రండి.
బయట స్కూటీ లేదేంట్రా?
రిపేర్కి వచ్చాను.
మరి కాలేజీ నుంచి ఎలా వచ్చావు?
ఫ్రెండ్ డ్రాప్ చేశాడు.
ప్రస్తుతానికి ప్రమాదం తప్పినట్టే.
ఫ్రెండ్ అంటే
చందు. అదేమా ఆ రోజు చెప్పాను కదా ట్రైన్లో ఫ్యామిలీ కలిసిందని, అతనే.
ఆ అబ్బాయా? లోపలికి పిలిచుండొచ్చు కదమ్మా.
చూడమ్మా, ఈ ప్రేమలు పగలు ఫ్రెండ్షిప్ నుంచే పుడతాయి. మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది.
బద్దు, నువ్వా?
ఏంటి, ఎవరైనా అబ్బాయి అనుకున్నావా?
అంత ధైర్యం ఎవరికి ఉందిలే గాని, ఏంటి సడన్ సర్ప్రైజ్? కొంపతీసి పెళ్లిగానే ఫిక్స్ అయిందా?
అంత కరెక్ట్ గా ఎలా చెప్పావే?
నువ్వు పట్టుకున్న గ్రిప్ చూసి. ఏ అత్తయ్య కూడా వచ్చిందా?
వచ్చానే. ఎప్పుడు మేం రావటమే గాని నువ్వు ఒక్కసారైనా మా ఊరొచ్చావా?
అత్తయ్య పెళ్లికి రాకపోతే చంపేదు.
పెళ్లి బట్టలు నువ్వు సెలెక్ట్ చేస్తే కానీ కుదరదని పట్టుబట్టిందే. బయలుదేరండమ్మా, లేట్ అయితే ట్రాఫిక్ జామ్ అవుతుంది.
పక్కన నిలబడ్డావేంట్రా? ఇక్కడెక్కు, ఇక్కడెక్కరా? ఎలా కనపడుతున్నా నీకు? ఐస్ ఐస్ అని ఐస్ అమ్ముకునే వాళ్ళ కనపడుతున్నానా? I'm supervisor of this entire R S Brothers showroom. వెళ్ళు వెళ్ళే చెప్పిన పని చూసుకెళ్ళు. సీరియస్ లుక్ ఒకటి. Hello speak. చందుగాడు దొరికాడు నాకు, కొండిగాడు. ఏ మిస్టర్, నువ్వు బట్టలు కొనడానికి వచ్చావా, నెక్లెస్ దొంగిలించడానికి వచ్చావా?
ఏమయ్యా, షాప్కి వచ్చేది బట్టలు కొనడానికి కాకుండా ఐస్లు అమ్మటానికి వస్తారు?
ఐసులు గీసులు ఊసేత్తద్దు. నువ్వు బట్టలు కొనడానికి వచ్చావా, నగలు దొంగతనం చేయడానికి వచ్చావా?
దొంగతనం చేసే దొంగతనం చేసే పెద్ద దబాయిస్తున్నావేంటి?
ఏంటి హైట్ ఉన్నాను అనుకుంటున్నావా? కొట్టారంటే పళ్ళు రాలుతాయి. నెక్లెస్ ఇక్కడ పెట్టేయ్.
రాలితే చూద్దాం, చూపించు చూపించు. ఎక్కడ ఉందో చూపి. పిలువయ్యా.
All of you come here. Silence silence. ఇతను బట్టలు కొనటానికని వచ్చి నెక్లెస్ దొంగతనం చేశాడు.
దొంగతనం చేసావంటయ్యా?
నెక్లెస్ ఎక్కడ ఉందో టేబుల్ కాదు, బ్యాగ్ చూపించు.
చూడు చూడు, ఏది ఏది? చూడు.
నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసాం బాబు.
చూపించు.
నీలాంటి జఫాగాళ్ళని చాలా మందిని చూసాం.
చూపించు. దొంగ. పిలు మీ ప్రొపరేటర్ని. ఏ పిలవండి మీ ఓనర్ని.
ఆయన ఎందుకు
సార్? తేవయ్యా.
ఏంటి న్యూస్?
ఏంటి మీరేనా ఓనర్ దీనికి?
ఏంటి అవును.
దొంగ ఫేస్ లా కనిపిస్తున్నాయి మాయి. మేము దొంగతనం చేయడానికి వచ్చామా? దొంగ ఫేస్ ఇటు చూడండి, ముందు ఈడే దొంగతనం చేస్తుంటాడు.
నన్ను దొంగ అంటాడండి.
నువ్వే దొంగతనం చేస్తున్నావు, చూపించు. ఇటు తిరగా.
చూసుకోండి.
దొంగ వెధవ, ఇన్నాళ్ళు మన షాప్ నుంచి పోయిన వస్తువులు నువ్వే కొట్టేశావన్నమాట. వీడు జాయిన్ అయినప్పటి నుంచి ఏ ఏ వస్తువులు మన షాప్ నుంచి పోయాయో లిస్ట్ అవుట్ చేయండి.
ఆల్రెడీ రెడీగా ఉంది సార్.
రెడీగా ఉందా?
ముప్పై పట్టు చీరలు, ఇరవై రెండు బ్రాలు, ఐదు లంగాలు.
లంగాలు బ్రాలా
మొత్తం కలిపి రెండు లక్షల యాభై వేలు.
Oh my God, call the police.
పోలీసులా?
కలర్ బాగుంది కదా.
ఇవే ఎంతసేపు సెలెక్ట్ చేస్తాం, వేరే ఏమైనా చూద్దాం.
మీ ఆయన బట్టలు కొనాలి, అదే కానీ తొందర. దీన్ని పైకి తీసుకెళ్లి ఏం కావాలో చూడు, చీరలు మేము సెలెక్ట్ చేస్తాం.
లేటెస్ట్ డిజైన్ చూద్దాం.
ఇక్కడ ఏమైనా కొత్త ప్యాటర్న్ షర్ట్స్ ఉంటే చూపించండి.
సైజ్ ఎంత మేడం?
చెప్పు.
తెలీదే.
తెలీదా? ఓవర్ యాక్షన్ చేయకు, నేనేం అనుకోలే చెప్పు.
నిజంగా తెలీదే.
నువ్వు పెద్ద వేస్ట్ క్యాండిడేట్ వే.
ఇప్పుడెలా?
Don't worry, ఇక్కడెవడైనా నీ వుడ్ బి సైజ్ కి మ్యాచ్ అవుతాడేమో చూడు. ఏ అతను
ఇంకొంచెం హైట్ ఉంటాడు.
అతను ఇతను?
Okay.
Excuse me.
Yes.
ఏ చందు.
ఏ ఇందు, నువ్వేంటి ఇక్కడ?
మా కజిన్ పద్మతో వచ్చాను.
హాయ్.
నీ బాడీ ఓ ఫైవ్ మినిట్స్ కావాలి, నాతో వస్తావా?
ఏం కొంప తీసి తాకట్టు పెడతావా ఏంటి?
ఛీ, రా.
నీ వుడ్ బి ఇంత టాల్గా ఉంటాడా? ఎందుకంటే హైట్ లేకపోతే స్ట్రైప్ షర్ట్ అంతగా బాగోదు.
ఇంకొంచెం తక్కువ,
అట్లీస్ట్ ఇంత మంచి కలర్ ఉంటాడా? లేకపోతే డార్క్ షర్ట్ బాగోదు.
కొంచెం తక్కువ.
కనీసం ఇంత మంచి బాడీ ఉంటుందా? సాలిడ్ ఆర్మ్స్ ఉంటాయా? లేకపోతే హాఫ్ టీ షర్ట్ బాగుండదు.
అంతుండవు.
ఇవేం లేకపోతే ఇదే బెటర్. Thank you Chandu.
అంతేనా? ప్యాంట్ ఏం అక్కర్లేదా?
ఛీ నాటి.
హలో వదినా, వచ్చేస్తాను వచ్చేస్తాను. కింద వదిన వెయిట్ చేస్తుంది, నేను వస్తాను. ఓకే బాయ్. బాయ్ అండి, bye, see you.
Okay thanks అండి.
Thank you Chandu.
మన మధ్య అయ్యాను ఎందుకులే. ఓ.
ఏమే, నా వుడ్బీ కన్నా నీ లవర్ స్ట్రాంగ్ అని చెప్పడానికి ఇంత హైటు, ఇంత వెయిట్, ఇంత కలర్ అని ఒత్తి ఒత్తి మరీ చెప్తావా?
లవర్సా? కాదు, ఓన్లీ ఫ్రెండ్స్.
నో, మీరిద్దరు ప్రేమించుకుంటున్నారు. ఒకరికొకరు చెప్పుకోకపోయినా నాకు అర్థమైంది. ప్రేమ పుట్టడం లేట్ అవ్వచ్చేమో కానీ చెప్పడం లేట్ చేయకూడదు.
సార్, శంకర్కి సంబంధించిన ఇల్లీగల్ బిజినెస్ వివరాలు మొత్తం ఇందులో ఉన్నాయి సార్.
బావా బావా బావా, బొంబాయి నుంచి షూటర్ స్పెషలిస్ట్ తెప్పించావు కదా, బోసుగాడు నడి రోడ్డు మీద పెట్టెలు కాల్చాడు, కాల్చేశాడు.
డిఐజీ ఏం చేస్తున్నాడు?
చేతులు కాళ్ళు రెండు ఎత్తేశారు.
మరి ఆ బోసు గాని ఆపేవాడు లేడా?
ఉన్నాడు, నేనే బావా. ఆ బోసుగాడు పెట్టే హింసని గాంధీ గారి టైపులో అహింసతో ఎదుర్కొంటా. ఆడి చేత్తోనే నిమ్మరసం దాగి మరీ వస్తాను బావా. పోలీస్ జులుం, పోలీస్ జులుం, బోసు. ఒరే ఎదవలారా, వదిలేసి వెళ్ళిపోతారంట్రా? సార్ దాహం కొంచెం మంచి.
ఇదిగో వాటర్ బాటిల్ అండి.
Thanks sir, please water please. Sir చచ్చిపోయేలా ఉన్నాను సార్, తినడానికి నేను తెప్పించండి సార్.
ఏ బిర్యానీ తీసురండి.
సార్ జెంట్మెన్,
సార్ మీకు లెగ్ పీస్ వచ్చిందా?
నేను కాల్చడానికి పెట్టాను అనుకున్నారా? బాబుకి ఇచ్చేద్దామని.
ఇచ్చే మరి.
తీసుకో బాబు. ఓకేనా సార్?
వర్దిల్లాలి ఆమరణ నిరాహార దీక్ష, వర్దిల్లాలి.
సార్ సార్ ఆమరణ నిరాహార దీక్ష అంటే అంత గొప్పదా సార్?
అయితే నువ్వు అర్థం తెలియకుండానే కూర్చున్నావురా.
ఏదో అందరు కూర్చుంటున్నారా, నేను కూర్చున్నాను.
అంటే నువ్వు చచ్చిందాకా ఏమీ తినకూడదు అనమాట.
ఏసీపీ బోసుకి విధి నిర్వహణలో ఎటువంటి ఆటంకాలు, ఒత్తిళ్లు వచ్చినా సరే ఈ సిటీలో ఉన్న రౌడీ షీటర్లందరినీ పిట్టలు కాల్చినట్టుగా కాల్చి పారేస్తారు.
బోస్ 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 ఈ రోజు నీ కన్స్ట్రక్షన్ కంపెనీని క్లోజ్ చేయించాడు. రేపు ఎప్పుడు నా బ్యాంక్ మీదకి వస్తాడని టెన్షన్తో వస్తున్నాను.
ఇంతకీ ఏమంటారు?
మీ పర్సంటేజ్ వద్దు, ఏం వద్దు బాబు. మీరు తీసుకున్న వంద కోట్లు నాకు ఇచ్చేసేయండి. నేను ఢిల్లీ వెళ్తున్నాను. నేను వచ్చేసరికి నా డబ్బు మొత్తం రెడీగా ఉంచండి.
నన్ను నమ్మండి, మీ డబ్బు ఎక్కడికి పోదు.
శంకర్, నువ్వు డబ్బులు కట్టకుండా ఏమైనా సెక్షన్స్ ఉపయోగించావో ఇరుక్కుంటావు. నా ఏర్పాట్లో నేనున్నాను.
నమస్తే సార్.
నిజంగానే వాడికి ఆ డబ్బంతా తిరిగి చేయాలా?
బావా, ఆడేదో లింక్ పెట్టినట్టున్నాడు, ఆయన చంపితే మనం చస్తాం.
మర్డర్ అని ఎవరు చెప్పారు?
మరి
గుండెపోటుతో చేస్తాడు.
మనం అలా అనుకుంటే గుండెపోటు వచ్చేస్తుందా?
ఏ పోటైనా రప్పించగల పోటుగాడు ఒకడున్నాడు.
ఊరిని అబ్బా. ఏయ్, మా శంకర్బాబు నిన్ను తీసుకురమ్మన్నాడు.
వస్తున్నా, ఒక్క నిమిషం.
నిమిషం లేదు నిమిషం లేదు, బయలుదేరా. ఏ చెప్తుంటే అర్థం కావట్లేదు నీకు. అమ్మ బాబు
రే, చెప్పడం మరిచా, మీరు జాగ్రత్తగా డీల్ చేయండి. వాడి కొంచెం మెంటల్.
మెంటలా? ఈ ముక్క ఈయన్ని ముట్టుకోకముందు చెప్పుండొచ్చుగా. రండి వెళ్దాం.
అరే తమ్ముడు, చాన్నాళ్ళ తర్వాత నీతో పని పడింది. అది నా సెక్షన్తో అయ్యే పని కాదు, నువ్వే డీల్ చేయాలి.
నువ్వు చెప్తే నేను చేయనా అన్నా? నమస్తే సార్.
ఎవరయ్యా నువ్వు?
నేను మీ డ్రైవర్ వాళ్ళ బామర్దిని.
అతనేమయ్యాడు?
ఆయనకి ఒంట్లో బాగాలేదు సార్.
సరే పద.
సార్ సీట్ బెల్ట్ పెట్టుకోండి.
Good, I like your sincerity. Bore కొడుతుంది, ఏమన్నా సాంగ్స్ పెట్టు.
భగవద్గీత వస్తుంది. పోయాడు పోయాడు.
శంకర్, నా పనేం చేశావు?
బావ్
డబ్బు రెడీ చేశా, ఎవరికైనా ఇచ్చి పంపనా?
నేనెవరిని నమ్మనయ్యా, నేనే వస్తాను.
Hello hello chairman, hello.
హలో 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 చైర్మన్, ఏమైంది?
బ్యాంక్ చైర్మన్ గుండెపోటుతో చచ్చిపోయాడు.
ఏమైంది బావా?
బ్యాంక్ చైర్మన్ సెక్షన్ ఖతం.
ఏ తప్పుకోండి, తప్పుకోండి, పక్క తప్పుకోండి.
Goodwill bank chairman sir.
Car కూడా ఏం డ్యామేజ్ కాలేదు సార్.
హార్ట్ అటాక్ అయి ఉంటుంది. ఏమయ్యా, కంట్రోల్ రూమ్కి ఎవడు ఫోన్ చేయడా? కొంచెం కూడా సివిక్ సెన్స్ లేనండి.
Happy death day chairman.
పద.
ఇది ముట్టుకున్నారంటే చంపుతా. సాయంత్రానికి మీకు టిఫిన్ ఇదే.
ఇదిగో బ్లాంక్ చెక్, నీ ఇష్టం వచ్చినంత రాసుకో.
వద్దన్నా.
లాభం
మాదాపూర్లో సైట్ తీసుకో.
వద్దన్నా.
మిగులు.
ఆహా, ముందు ఎంజాయ్ చేయి.
హాయ్ సఫీ, ఏమైంది అలా ఉన్నావు?
ఐదు వేలు బాక్క.
ఏమైందిరా నీకు? ఏం కావాలి?
ఇందు.